హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అయితే షేర్ చేయండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆల్మోస్ట్ ఇప్పుడు చూస్తే తెలుగు రాష్ట్రాలపై వరుణుడు పగపట్టాడని చెప్తున్నారు. ముఖ్యంగా బెజవాడ పరిస్థితి అయితే మరింత దారుణంగా ఉంది. వరదలైతే పెను విషాదానికి కారణమయ్యాయి. ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ మరో భారీ హెచ్చరిక అయితే చేస్తుంది. ముఖ్యంగా చూస్తే విజయవాడ వరదలకు సంబంధించి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక పక్క ప్రభుత్వం సహాయక చర్యలు ముమ్మరం చేసింది. అయినా అనేక మంది బాధితులకు ఇంకా ఆహారం అందటం లేదు. వరద తగ్గుముఖం పడుతున్న వేళ ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ మరో భారీ హెచ్చరిక చేసింది. బంగాళాఖాతంలోని అల్పపీడనంతో మరోసారి వర్ష వర్షాలపై అయితే కనుక అంచనా చెప్పింది. దీంతో ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. విజయవాడలో మాత్రం ప్రస్తుతం వర్షం అయితే కురుస్తుంది. విజయవాడతో పాటు తూర్పుగోదావరిలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చూస్తే ప్రజలు వర్షం అంటేనే ఆందోళనకు గురవుతున్నారు. బుడమేరు ముంపుతో విజయవాడ నగరం ఆల్మోస్ట్ గా మునిగిపోయింది. ప్రాణ నష్టం కూడా చాలా జరిగింది. దీని నుంచి కోలుకోకముందే మరోసారి విజయవాడ, గుంటూరు జిల్లాలో అర్ధరాత్రి నుంచి వర్షం కురుస్తుంది. రెండున్నర గంటల నుంచి ఎడతెరిపి లేకుండా వాన పడడంతో సహాయక చర్యలకు కూడా ఇబ్బంది కలుగుతోందని చెప్తున్నారు. నిన్న రోజున నిన్న సాయంత్రం నుంచి ఆకాశం మేఘావృతం కావడంతో వరద పీడిత ప్రాంతాల్లో ప్రజల్లో భయాందోళన నెలకొంది. అయితే ఉదయానికి వరద ప్రభావిత ప్రాంతాల్లో కొంచెం వరద నీరు అయితే కొంచెం తగ్గిందని చెప్తున్నారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ జారీ చేస్తున్న హెచ్చరికతో మరింత ఆందోళనకు గురవుతున్నారు. ఈ సమయంలో ఈ నెల ఐదో తారీఖున అంటే రేపటి రోజున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందని, దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అయితే అంచనాలు వెల్లడయ్యాయి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ అలర్ట్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు అయితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, యానాం, ఏలూరు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ఇక ప్రకాశం బ్యారేజ్ వద్ద నీటి మట్టం ఆల్మోస్ట్ గా తగ్గిందంటున్నారు. దీంతో రెండో ప్రమాద హెచ్చరికను ప్రభుత్వం ఉపసంహరించుకుంది. సో రానున్న మూడు రోజుల పాటు మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏర్పడుతున్న అల్పపీడనం అయితే కనుక తుఫానుగా కనుక మారినట్లయితే మరింత ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మాత్రం మీద ఎక్కువగా ఉంటుంది. కేవలం స్వల్పంగా ఒడిశాపై ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇది ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఇంకా ఈ రోజు నుంచి రానున్న మూడు రోజుల పాటు మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. మరిన్ని అప్డేట్స్ నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది.